ఈ సన్నాసి రండా జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే. రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడివి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులొట్టి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు. అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి చూడమను, ఇవాళ రమ్మను, వచ్చి నాగార్జున సాగర్ మీదకి రమ్మను జగన్మోహన్ రెడ్డిని. నువ్వు రండగాడివి, జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ను ఆక్రమించుకుంటే పల్లెత్తు మాట మాట్లాడలేదు. నువ్వు పోయి కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి నిధులను కేటాయించినోడు నువ్వు. నువ్వు వచ్చి మమ్మల్ని బద్నాం చేస్తావా, మా మీద మాట్లాడతావా? వాస్తవాలు ఇట్లుంటే అబద్ధాలతోని అధికారం కోల్పోయిన నిరాశ నిస్పృహలతోటి ఈరోజు మమ్మల్ని బద్నాం చేసే కార్యక్రమం పెట్టిండు.
ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగాలు హౌలే గారు, బాగల్ గారు, ఏ దివాలా గారు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్త నా కొడుకు, ఈ చెప్పు తీసుకొని కొట్టిన కొడుకు, చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్త నా కొడుకు తప్పే కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ పునర్కాలం రేవంత్ రెడ్డి నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మందిలో పండగ తొక్కుతున్నా కూడా హైదరాబాద్. మాకు చేతకాక కాదు, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం. మేము అనుకుంటే నువ్వు ఉంటున్నావా? నీ కాంగ్రెస్ ఉందా? నీ లీడర్ ఉందా? మీరు ఉంటున్నారా? కన్నడ చేస్తే ప్రాణంగా కలిపి పారుతూ దూరం కలిపి పారుతూ మొగ్గులు నా కొడుకు. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణిలో పోలే.